జై శ్రీరామ్ అనిపించండి. జై శ్రీరామ్.
పూర్వము దేవాలయాలని మానసిక వైద్యాలయాలు అనేవారు. సమాజానికి కావాల్సినటువంటివి రెండే రెండు ముఖ్యమైనటువంటివి. ఒకటి విద్యాలయం, రెండవది దేవాలయం. విద్యాలయములో మనిషి జీవించడానికి కావాల్సినటువంటి యొక్క, జీవింప చేయడానికి కావాల్సినటువంటి యొక్క మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సదాచారాలని ముందుకు తీసుకెళ్లేటువంటి యొక్క జ్ఞానం ఏదైతే ఉందో విద్యాలయాల్లో బోధిస్తారు. ఇవాళ ప్రస్తుతం ఉండేటువంటి విద్యాలయాలన్నింటిలో కూడా కేవలం డబ్బు అని మాత్రమే నేర్పిస్తున్నారు. డబ్బును ఎలా సంపాదించాలి, కేవలం ఉద్యోగం కోసం మాత్రమే. స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్తూ ఉంటారు, end of the education is character అని చెప్పేసి.